ఫ్రెండ్స్, శ్రీ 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 నాగలింగేశ్వర స్వామి చనుగొండ్ల గ్రామంలో ఉన్నటువంటి నాగలింగేశ్వర స్వామి గుడిలో శ్రీ శ్రీ కేశవ స్వామి గుడి ఇది అనమాట. సో ఆ గుడిలో ఉన్నటువంటి కేశవ స్వామి గుడిది. ఒకసారి మీకు ఇప్పుడు గుడి గుడిలోకి వెళ్ళి మనం సో చూద్దాము. శ్రీ శ్రీ కేశవ స్వామి గారి గుడి. సో చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. సో లోపలికి వెళ్తే ఎలా ఉంటుంది మనకు. కేశవ స్వామి అనమాట. సో మీరు చూడొచ్చు, ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది గుడి. సో మేము ప్రతి సంవత్సరం వచ్చేస్తాము, మా ఇంటి దేవుళ్ళు కాబట్టి వీళ్ళు. సో చనుగొండ్ల నాగలింగేశ్వర స్వామి మా ఇంటి దేవుడు కాబట్టి మేము ప్రతి సంవత్సరం వస్తాము.